శ్రీనివాసుని చేత శపింపబడిన చోళరాజు రాక్షసి రూపంలో ఉన్న ఆకాశరాజుగా పునర్జన్మ తీసుకుని సంతానం కోసం యజ్ఞం చేయగా బంగారు కమలంలో ఆడపిల్ల దొరుకుతుంది. ఆమెను పద్మావతిగా పెంచుతాడు. ఈమె లక్ష్మీ ప్రతిరూపమే. పద్మావతి చదువుకుని చాలా అందమైన యువరాణిగా ఎదిగింది. ఒకరోజు శ్రీనివాసుడు వేటలో ఉన్నప్పుడు అతను పద్మావతీ దేవిని గమనించి ప్రేమించాడు. ఆ సమయంలో పద్మావతి తన స్నేహితురాండ్రతో ఆడుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఏనుగు తలెత్తి యువరాణిని వెంబడించగా పద్మావతి శ్రీనివాసుని వైపు పరిగెత్తుకుంటూ రక్షణ కోసం అతని చేతుల్లో పడింది. ఆ ఏనుగు గణేశుడు. పద్మావతి ఆమె స్నేహితురాండ్రు శ్రీనివాసుడు పరస్పర వివరాలను తెలుసుకున్నారు. శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకుంటానని తెలపగా ఆమె స్నేహితులు శ్రీనివాసుని వెళ్ళగొడతారు. శ్రీనివాసుడు వకుళాదేవి వద్దకు వెళ్ళి తన పరిస్థితి చెప్పగా దానికి ఆమె వ్యక్తిగతంగా ఆకాశరాజు వద్దకు వెళ్ళి మాట్లాడుతానని చెబుతుంది. రాజు తిరస్కరిస్తాడని భయపడింది. శ్రీనివాసుడు సోది చెప్పే మహిళ రూపంలో రాజభవనానికి వెళ్ళి రాణికి పద్మావతి భవిష్యత్తు గురించి చెబుతూ పద్మావతి శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువును వివాహమాడుతుందని, వకుళాదేవి అనే మహిళ త్వరలో ఈ వివాహం గురించి అడగటానికి వస్తుందని చెబుతుంది. వకుళాదేవి తన కొడుకు శ్రీనివాసుని పద్మావతితో వివాహం చేయమని కోరినప్పుడు రాజు, రాణి అంగీకరిస్తారు. రాజకుమార్తె అయిన పద్మావతికి పెళ్లి చేయటానికి ధనరాశులు ఉన్నాయి. శ్రీనివాసుడు తన తల్లి పేదరాలైనందున శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు సంపద దేవుడైన కుబేరుణ్ణి ప్రార్థించమని శ్రీనివాసునికి చెబుతారు. కుబేరుడు శ్రీనివాసుని ప్రార్థనలకు సమాధానమిస్తూ డబ్బు, నగలు మొదలైన వాటిని అప్పుగా ఇచ్చాడు. శ్రీనివాసుడు తన భక్తులు ఇచ్చే డబ్బుతో అప్పు తీరుస్తానని చెబుతాడు.
ఆకాశరాజు పద్మావతి శ్రీనివాసుల కళ్యాణము అంగరంగ వైభవంగా చేసి కొండ మీదకు వారి ఇద్దరిని కాపురానికి పంపుతాడు.
వెంకటేశ్వర స్వామి ఛాతీ మీద ఒక వైపున లక్ష్మీదేవి, ఇంకొక వైపున భూదేవి ఉంటారు. ఈ పురాణానికి కొంచెం తేడాలతో ఇతర మార్పులు కూడా ఉన్నాయి. మరో ప్రసిద్ధ రూపంలో పద్మావతి లక్ష్మీదేవి కాదు, వేదవతి పునర్జన్మ. ఈ సంస్కరణలో శ్రీనివాస పద్మావతుల వివాహం అయిన కొన్ని నెలల తరువాత శ్రీనివాసుని ప్రశ్నించడానికి తిరుమల కొండకు వెళుతుంది. లక్ష్మీ పద్మావతి ఎదురైనప్పుడు శ్రీనివాసుడు శిలగా మారిపోతాడు. బ్రహ్మ, శివుడు ప్రత్యక్షమై గందరగోళంలో ఉన్న వారికి కలియుగం శాశ్వత కష్టాల నుండి మానవజాతి విముక్తి కోసం ఏడుకొండలపై ఉండాలనే ప్రభువు కోరిక వలన అలా జరిగినట్లు చెబుతారు. లక్ష్మీ పద్మావతి కూడా తమ భర్తతో ఎప్పుడూ ఉండాలని కోరుకుని రాతి దేవతలుగా మారిపోతారు. లక్ష్మి అతని ఛాతీపై ఎడంవైపున ఉంటుంది. పద్మావతి అతని ఛాతీపై కుడివైపున ఉంటుంది.
పురాణాల ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్ర శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దైవంగా, శ్రీ మహావిష్ణువు అవతారంగా కొండపై వెలిశారని, భక్తులు కోర్కెలు తీర్చడానికి, వారిని తరింపజేయటానికి ఇక్కడ వెలిశారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీది. శ్రీనివాసుని పూజించడానికి ఆలయానికి ఆనంద నిలయం అని పేరు పెట్టారు. స్వామి భక్తులను రక్షించడానికి అనాథ రక్షకుడిగా, గోవిందుడుగా భక్తుల ప్రార్థనలకు స్పందించడానికి స్వామి కొండపై కొలువై ఉన్నారని విశ్వసిస్తారు. శ్రీవారిని దర్శించే ముందు శ్రీవారి పుష్కరిణీ తీరంలో ఉన్న భూవరాహస్వామిని దర్శించటం ఆనవాయితీ. ముందుగా ఆయన్ని దర్శించుకున్న తర్వాతనే స్వామివారిని దర్శించాలట. ఆలయంలో వైఖానస ఆగమ సంప్రదాయం ప్రకారం పూజలు జరుగుతాయి. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి సప్తగిరులైన ఏడుకొండలపై వెలిసి భక్తులను రక్షిస్తూ ఉంటాడు. ఆ స్వామివారి దీవెనలు మనందరిపైన ఉండాలని కోరుకుందాం. శుభం.